హాయ్ ఫ్రెండ్స్, ధీరజ్ ఆలోచిస్తూ ఉంటాడు వేళ్ళు ఊపుకుంటూ. అప్పుడే ప్రేమ వస్తుంది. ఏం చేస్తున్నాడా అని చూస్తుంది. రే ఏమిట్రా గాలిలో వేళ్ళు తిప్పుతున్నావు అని అడుగుతుంది. రెండు వేలల్లో ఒక వేలు పట్టుకో అంటాడు ధీరజ్. నేను పట్టుకోను అంటుంది ప్రేమ. ఏయ్ పని ఉంది పట్టుకో అని కసురుకుంటాడు ధీరజ్. దాంతో టక్కుమని ఒక వేలు పట్టుకుంటుంది ప్రేమ. ఇది నిజంగా మిరికల్. నేను ఎడమ ఎడ్డమంటే నువ్వు తెడ్డమంటావు. కానీ ఒక్క విషయంలో మాత్రం మన అభిప్రాయాలు పర్ఫెక్ట్గా కలిసిపోయాయి అంటాడు ధీరజ్. ఏమిటా విషయం అని అడుగుతుంది ప్రేమ. రెండు పార్ట్ టైం జాబ్లు రెడీగా ఉన్నాయి. నువ్వు కూడా నా నిర్ణయానికి ఓటు వేసావు కదా, కాకపోతే ఒకటే టెన్షన్ అంటాడు ధీరజ్. టెన్షన్ ఏంటి అని అడుగుతుంది ప్రేమ. నాన్నకి నెక్స్ట్ మంత్ నుంచి పదివేలు ఇస్తాను అని చెప్పాను. ఈ జాబుతో మన చదువులకి అయ్యే ఖర్చులకి నాన్నకి ఇవ్వడానికి కూడా సరిపోయే అమౌంట్ వచ్చేలా కనిపించటం లేదు అని ధీరజ్ బాధపడతాడు. ప్రేమ ధీరజ్ పడుకొని ఉంటే ప్రేమగా దుప్పటి కప్పుతుంది. చదువు మీద ధ్యాస పెట్టకుండా ధీరజ్నే చూస్తూ ఉంటుంది. తన పట్ల ధీరజ్ చూపిస్తున్న బాధ్యతని గుర్తు చేసుకుంటూ ఫీల్ అవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.